నూరాబాద్ గ్రామం. నూరాబాద్ అనే చిన్న గ్రామంలో ప్రజలు సాధారణ జీవితాలను గడుపుతారు. చాలామంది గ్రామస్తులు వర్షంపై ఆధారపడి జీవనోపాధి పొందే రైతులు. వారిలో కరీం అనే రైతు ఉన్నాడు. అతను కష్టపడి పనిచేసేవాడు మరియు నిజాయితీపరుడు. అయితే అతను ఎంత ప్రయత్నించినా కరీం ఎల్లప్పుడూ తన అదృష్టాన్ని శపిస్తాడు. అతని పంటలు సకాలంలో పండవు మరియు చివరికి అవి పండినప్పుడు వర్షం లేదా కరువు ప్రతిదీ నాశనం చేస్తుంది. ఇది అతని దురదృష్టం మరియు ప్రతిదీ మార్చే అద్భుతమైన మలుపు యొక్క కథ. పొలంలో కరీం రోజు. ఒకరోజు కరీం తన పొలానికి చేరుకున్నప్పుడు తాను తప్ప పొరుగు పొలాల్లో పనిచేయడానికి ఎవరూ రాలేదని గమనించాడు. మిగతా వారందరూ లేరు మరియు వారి పొలాల కోసం ఎవరూ ఏమీ చేయలేదు. ఇప్పుడు వెళ్దాం. నేను వారికి ఏమీ చేయలేను అని కరీం అనుకుంటాడు. అతను తన పనిపై ఎంత దృష్టి పెడతాడు అంటే ఎంత సమయం గడిచిందో కూడా అతను గమనించడు. చివరికి అతని భార్య ఐషా ఆహారం తీసుకుని వస్తుంది. విను, వచ్చి తినండి అని ఆమె చెప్పింది. అప్పుడే కరీం మధ్యాహ్నం అయిందని గ్రహిస్తాడు. కరీంను ఓదార్చుతున్న ఐషా. కరీం విశ్రాంతి తీసుకుంటూ పొలాల దగ్గర ఉన్న చెట్టు కింద కూర్చుని తినడం ప్రారంభిస్తుంది. అతను సాధారణం కంటే ఎక్కువ అలసిపోయినట్లు ఐషా గమనించింది. ఏమైంది? ఈ రోజు నువ్వు కొంచెం అలసిపోయినట్లు కనిపిస్తున్నావు అని ఆమె అడుగుతుంది. ఉదయం నుండి పొలాల్లో పనిచేస్తున్నానని కరీం వివరిస్తుంది. ఉదయం అయింది, ఇప్పుడు మధ్యాహ్నం అయింది. నేను సమయం కూడా గమనించలేదు. ఎవరూ తమ పొలాల్లో పని చేయడానికి ఎందుకు రాలేదు అని అతను బిగ్గరగా ఆలోచిస్తాడు. ఐషా అతన్ని ఓదార్చుతూ, నువ్వు ఎందుకు కలత చెందుతున్నావో నీకు తెలుసు. నువ్వు కష్టపడి పనిచేస్తావు కాబట్టి నీ అదృష్టాన్ని ఎందుకు శపించాలి? ఈ రోజు నీ అదృష్టం నీకు మద్దతు ఇవ్వకపోవచ్చు, కాని రేపు అది మారవచ్చు అని కరీం సమాధానమిస్తుంది. నాకు ఆశ ఉన్న ప్రతిసారి ఎక్కడినుంచో ఏదో ఒక ఇబ్బంది వస్తుందని నేను అనుకుంటున్నాను. కొన్నిసార్లు అల్లా నన్ను పరీక్షించడానికి ఇష్టపడతాడని నేను అనుకుంటున్నాను. నిరాశ చెందవద్దని మరియు తన కృషిపై దృష్టి పెట్టమని ఐషా అతన్ని ప్రోత్సహిస్తుంది. కరీం సందేహాస్పదంగానే ఉన్నాడు, కానీ పనిచేస్తూనే ఉండటానికి అంగీకరిస్తాడు. హంజా సందర్శన. కరీం ఇంకా పనిచేస్తూ ఉండగానే పొరుగు పొలం యజమాని హంజా సందర్శించడానికి వస్తాడు. కరీం భాయ్, ఎలా ఉన్నావు? ఇప్పటికే మధ్యాహ్నం అయింది. నువ్వు ఈరోజు కొంచెం త్వరగా వచ్చావు అని హంజా అంటాడు. కరీం, అవును అన్నయ్యా, నేను ఈరోజు కొంచెం ఆలస్యంగా నిద్ర లేచాను. అందుకే భోజనం తర్వాత పొలానికి రావాలని నిర్ణయించుకున్నాను అని కరీం జవాబిచ్చాడు.
కరీం కలత చెందుతున్నట్లు హంజా గమనించి అతన్ని ఏమి ఇబ్బంది పెడుతోందని అడిగాడు. కరీం తన నిరాశల గురించి చెబుతూ తన విధి గురించి ఆందోళన చెందుతున్నానని చెప్పాడు. హంజా స్పందిస్తూ, ఎంతకాలం నువ్వు నీ విధిని శపిస్తూ అదృష్టాన్ని నమ్ముతూ ఉంటావు? కష్టపడి పనిచేయడం ఎల్లప్పుడూ ఫలిస్తుంది. అప్పుడు అతను, కరీం భాయ్, వ్యవసాయం కాకుండా నువ్వు ఏదైనా చేస్తావా అని అడుగుతాడు. కరీం ఆ ప్రశ్నకు ఆశ్చర్యపోయాడు మరియు హంజా అతనికి సహాయం చేయగలడని సూచిస్తాడు. కరీం తన ఫీల్డ్ వర్క్ పూర్తి చేయమని సలహా ఇస్తాడు. ఆ తర్వాత హంజా అతనికి ఏదైనా ముఖ్యమైన విషయం చూపిస్తాడు. హంజాకు సహాయం చేయడం మరియు అతని ఇంటికి వెళ్లడం. కరీం హంజాకు తన ఫీల్డ్ వర్క్లో సహాయం చేయాలని నిర్ణయించుకుంటాడు. పూర్తయిన తర్వాత హంజా అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు కరీం భాయ్, మీ సహాయం వల్ల నా ఫీల్డ్ వర్క్ త్వరగా పూర్తయింది అని చెబుతాడు. కరీం, ధన్యవాదాలు చెప్పడానికి ఏముంది? మీరు కూడా నాకు సహాయం చేయండి, కాబట్టి మీకు సహాయం చేయడం నా విధి అని సమాధానమిస్తాడు. అప్పుడు హంజా కరీంను తన ఇంటికి ఆహ్వానిస్తాడు. అయితే నా ఇంటికి వెళ్దాం అని అతను అంటాడు. కరీం అంగీకరించి హంజా అతనికి ఏమి చూపించాలనుకుంటున్నాడో తెలుసుకోవడానికి ఆసక్తిగా హంజాను అనుసరిస్తాడు. హంజా ఇంట్లో రహస్యం. వారు హంజా ఇంటికి వచ్చినప్పుడు లోపల ఎంత భిన్నంగా కనిపిస్తుందో చూసి కరీం ఆశ్చర్యపోతాడు. ఇల్లు రైతులా కాకుండా ధనవంతుడైన వ్యాపారవేత్తలా కనిపిస్తుంది. హంజాభాయ్, మీ ఇల్లు బయటి నుండి రైతు ఇల్లులా కనిపిస్తుంది, కానీ లోపలి భాగం వ్యాపారవేత్త ఇల్లులా ఉంది అని కరీం వ్యాఖ్యానించాడు. నీ సమస్యలన్నింటినీ పరిష్కరించగల ఒక విషయాన్ని నేను నీకు చూపిస్తాను, కానీ నువ్వు మరెవరికీ చెప్పనని నాకు మాట ఇవ్వాలి అని హంజా బదులిచ్చాడు. కరీం ఆసక్తిగా, ఆశగా అంగీకరిస్తున్నాడు. హంజా ఒక్క క్షణం గది నుండి బయటకు వెళ్లి ఒక బ్యాగ్తో తిరిగి వస్తాడు. నకిలీ బియ్యం ప్రతిపాదన. హంజా సంచి తెరిచి కొంత బియ్యాన్ని బయటపెట్టి, ఇది చైనా నుండి దిగుమతి చేసుకున్న బియ్యం. మీరు మీ పంటల నుండి మిగిలిపోయిన బియ్యంతో కలిపితే మీరు దానిని పెద్ద లాభానికి అమ్మవచ్చు అని అంటాడు. కరీం బియ్యాన్ని చూసిన వెంటనే ఏదో తప్పు జరిగిందని భావిస్తాడు. హంజాభాయ్, ఈ బియ్యం మన బియ్యం కంటే భిన్నంగా ఉంటుంది. ఇది ఏమిటి అని అతను అడుగుతాడు. హంజా వివరిస్తూ, అవును, ఇది భిన్నంగా ఉంటుంది ఎందుకంటే ఇది పండించిన బియ్యం కాదు. మీరు దీన్ని స్థానిక బియ్యంతో కలిపితే ఎవరూ గమనించరు మరియు మీరు భారీ లాభం పొందవచ్చు. కరీం ఆశ్చర్యపోయి, కానీ ఇది తప్పు. ప్రజలు ఈ నకిలీ బియ్యాన్ని తింటే అది వారి ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు అని అంటాడు.
హంజా దానిని సమర్థిస్తూ, మా కుటుంబ సభ్యులు ఆకలితో చనిపోయినప్పుడు ఎవరైనా అడగడానికి వస్తారా? మనం ఇతరుల గురించి ఎందుకు ఆలోచించాలి అని అడిగాడు కరీం. తాను ఇప్పుడే నేర్చుకున్న దానితో విభేదించి, ఇబ్బంది పడుతున్నట్లు భావించి, కలత చెంది వెళ్ళిపోతాడు. కరీం సందిగ్ధత మరియు బాబా మార్గదర్శకత్వం. కరీం హంజా ప్రతిపాదనతో బాధపడుతూ ఇంటికి తిరిగి వెళ్తున్నాడు. అతను ఒక చెట్టు కింద కూర్చుండగా షేక్ బాబా అనే సాధువు అటుగా వెళ్లి కరీం బాధను గమనిస్తాడు. బాబా తనను ఏది బాధపెడుతుందో అడుగుతాడు. కరీం తన జీవనోపాధి గురించి తన చింతలను మరియు హంజా సూచనను వివరిస్తాడు. బాబా అతని భార్యతో దాని గురించి మాట్లాడి మరుసటి రోజు ఉదయం తిరిగి రావాలని సలహా ఇస్తాడు. కరీం ఇంటికి వెళ్లి ఐషాకు ప్రతిదీ చెబుతాడు. నకిలీ బియ్యం అమ్మే ఆలోచనను ఐషా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మనం ఆకలితో నిద్రపోవచ్చు, కాని ఇతరులను మోసం చేయడం ద్వారా మనం డబ్బు సంపాదించలేము అని ఆమె చెప్పింది. మరుసటి రోజు ఉదయం కరీం బాబా వద్దకు తిరిగి వచ్చి ఐషా అతనితో ఏకీభవిస్తున్నట్లు వివరిస్తుంది. కరీం నిర్ణయంతో బాబా సంతోషించి అతనికి మంత్రమట్టిని ఇస్తాడు. దీన్ని మీ పొలంలో చల్లుకోండి, మీ అదృష్టం మారుతుంది అని బాబా సలహా ఇస్తాడు. కరీం పొలంలో అద్భుతం. కరీం బాబా సలహాను అనుసరించి తన పొలంలో మాయా మట్టిని చల్లుతాడు. మరుసటి రోజు తన పొలం పచ్చగా పచ్చగా ఉండటం చూసి అతను ఆశ్చర్యపోతాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆరోగ్యకరమైన పంటలు పెరుగుతున్నాయి. కరీం మరియు ఐషా తమ నిజాయితీ, సహనం, అల్లాపై విశ్వాసంతో కలిసి తమకు ఆశీర్వాదాలు తెచ్చిపెట్టాయని గ్రహించారు. సరైన మార్గంలో పనులు చేయడంలో వారి కృషి మరియు నమ్మకానికి చివరకు వారు ప్రతిఫలం పొందారు.